ప్రియమైన సహోదరి సహోదరులకు నజరుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున షలోం. ఈరోజు మన అంశం Palleturu Seva, City Seva. ఈ అంశం ఎన్నుకోవడానికి కారణం ఏంటంటే, ఒకానొక రోజు నేను ఒక సేవకుడి నోట నుండి మరి ఈ యొక్క సిటీలో సేవ చేస్తున్న వారి గురించి చాలా చులకనగా మాట్లాడడం విన్నాను. అది మీరు కూడా వినండి.
సిటీలో ఉండి వాళ్ళ ఇల్లు వీళ్ళు తిరుగుకుంటా విజిటింగ్ చేసి బతికేటోళ్ళు మీరు. పోయి వాళ్ళు వీళ్ళు ఆడుకొచ్చుకొని తినే రకాలు మీవి.
ఇది విన్న తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు నాతోని మాట్లాడిన కొద్ది మాటలు ఈ యొక్క అంశంలో నేను మీకు చెప్పబోతున్నాను. ఈ యొక్క అంశం ఎంచుకోవడానికి కారణం, కొంతమంది మరి సేవకులు పల్లెటూరులో సేవ చేస్తున్న వారు సిటీలో సేవ చేస్తున్న వారి మీద ఉన్న అపోహలను తొలగించడం కోసం. అదే విధముగా కొంతమంది సేవకులు పల్లెటూరు సేవనే సేవ, సిటీలో చేస్తున్న వారు సేవ కాదని చెప్పి అభిప్రాయంతో ఉన్న వారి కోసం ఈ యొక్క మరి అంశం ఎంచుకోవడం జరిగినది. పల్లెటూరు సేవలో ఎంత కష్టపడతారు, మరి అదే విధముగా సిటీలో సేవ చేస్తున్న వారు ఏ విధముగా కష్టపడుతున్నారు, ఏ విధంగా సేవ చేస్తున్నారు, మరి దేవుడు వారిని ఎలా వాడుకుంటున్నాడు, మరి దేవుడు పట్ల వారు ఏ విధంగా భారం కలిగి ఉన్నారు, మరి దేవుని పట్ల మరి వారికి ఉన్న భయభక్తులు, దేవుని సేవ చేయడంలో వాళ్ళకున్న శ్రద్ధని మరి యొక్క అంశంలో మరి నేను చెప్పబోతున్నాను. పల్లెటూరు సేవలో సేవకుడు మొదట్లో కష్టపడ్డా అటు తర్వాత కష్టాలు ఎక్కువ ఉండవు. సిటీలో సేవకుడు మొదటి నుండి చచ్చేంత వరకు కష్టపడుతూనే ఉండాలి. పల్లెటూరులో సేవ చేయాలి అంటే అక్కడ ఉన్న క్రైస్తవులు సహకరించి ప్రేయర్కి హాలు, ఉండడానికి ఇల్లు ఫ్రీగా ఇస్తారు. ప్రేయర్కి హాలు, ఉండడానికి ఇల్లు రెంట్కు కూడా దొరుకుతుంది. కానీ సిటీలో సేవకుడు సేవ చేయాలి అంటే హాలు రెంట్కి దొరకదు, ఎవరు ఇవ్వరు. పాస్టర్ అని చెప్పగానే ఇల్లు రెంట్కు కూడా దొరకదు. చాలా కష్టపడాలి. వాళ్ళు పెట్టే టర్మ్స్ అండ్ కండిషన్స్కి అంగీకరించాలి, వాటిని పాటించాలి కూడా. పల్లెటూరులో సేవకుడు ఆత్మలు సంపాదించిన తర్వాత వారు ఆ సంఘంలోనే ఉంటారు. కానీ సిటీలో సేవకుడు ఆత్మలు సంపాదించిన వారు చివరి వరకు ఉంటారనే గ్యారంటీ లేదు. సేవకుడు గద్దిస్తే సంఘం నుండి వెళ్ళిపోతారు.
సేవకుడి సహాయము ఆశించి వచ్చేవారు ఒక నెల సేవకుడికి కష్టం వచ్చి సహాయం చేయకపోతే సంఘం నుండి వెళ్ళిపోతారు. పల్లెటూరు సేవకుడికి కానుకలు తక్కువే, కానీ పొలం పండించే రైతులు పంట చేతికి రాగానే మొదటిగా సేవకుడికి ఇస్తారు. బియ్యమని, పప్పులని, కూరగాయలని, పండ్లని, ఇంకా తదితర మరి వస్తువులు ఇస్తూనే ఉంటారు. కానీ సిటీలో సేవకుడికి మొదటి నుండి కానుకలు తక్కువే. అటు తర్వాత ఎక్కువ వచ్చినా కానీ మరి ప్రేయర్ హాల్ రెంట్ అని, హౌస్ రెంట్ అని, కుటుంబ పోషణ అని, సంఘ కార్యక్రమాలని, అలా ఖర్చులు ఎన్నో ఎక్కువగా ఉంటాయి. పల్లెటూరులో సేవకుడు మందిరం కట్టాలని ఆశపడితే సంఘంలో ఉన్న భూస్వాములు పొలం ఉచితంగా ఇస్తారు, సహకరిస్తారు కూడా. కానీ సిటీలో సేవకుడు మందిరం కట్టాలనే ఆశ చాలా కష్టం. లక్షల్లో భూమి కొని కట్టాలంటే కలనే అని చెప్పాలి. దేవుని కృప అద్భుతం జరిగితేనే గాని కట్టగలుగుతాడు. పల్లెటూరులో సేవకుడు మందిరం కట్టాలంటే సంఘం మరియు ఇతరులు కూడా సహకరిస్తారు. కానీ సిటీలో సేవకుడు మందిరం కట్టాలంటే సంఘం తప్ప మరి ఇంకా ఎవరు కూడా సహాయం చేయరు. కేవలం దేవునికి ప్రార్థన చేసి దేవుని మీద ఆధారపడి దేవుణ్ణి అడగడం తప్ప. పల్లెటూరులో సేవకుడు బహిరంగ సభలు పెట్టాలి అంటే ఫ్రీగా స్థలం అంటే పొలం ఇస్తారు. కేవలం sound system, lighting system, musicians, tent house ఖర్చులు మాత్రమే ఉంటాయి. కానీ అదే సిటీలో సేవకుడు బహిరంగ సభలు పెట్టాలి అంటే భారీ ఖర్చుతో కూడుకున్నదని చెప్పాలి. ఎందుకంటే వేలల్లో లక్షల్లో స్థలం లేదా హాల్కి రెంట్ కట్టాలి. Sound system, lighting system, musicians అని, పర్మిషన్స్ అని అనేక ఖర్చులు ఉంటాయి. పల్లెటూరు సేవకుడి మందిరంలో ఉన్న యువత సిటీకి వచ్చి పనిచేస్తున్న దశమ భాగం మాత్రము తల్లి సంఘం అని పల్లెటూరులో ఉన్న సేవకుడికి పంపిస్తారు. కానీ సిటీలో సేవకుడు సిటీలో ఉన్నవారు మరియు సిటీకి వచ్చి పనిచేస్తున్న అందరి గురించి భారముగా ప్రార్థన చేస్తూ వారందరి నుండి మరి ఏదీ ఆశించకుండా దేవుని మార్గంలో వాళ్ళని నడిపిస్తూ ఉంటారు. ఎక్కడ సిటీ కల్చర్లో పడిపోయి ఎక్కడ ఆత్మీయ జీవితంలో వెనక్కి వెళ్ళిపోతారని, వారు పడిపోతారని కన్నీటి ప్రార్థన చేస్తూనే ఉంటారు. వారి గురించి ఎప్పుడు దేవుని దగ్గర మొరపెడుతూనే ఉంటారు. పల్లెటూరు సేవకుడికి కొద్ది సమయంలోనే కారు, బైకు, సొంత మందిరము, సొంత ఇల్లు సంపాదించుకుంటాడు. పిల్లల్ని ప్రైవేట్ స్కూల్లో కూడా చదివిస్తారు.
కానీ సిటీ సేవకుడు ఎన్ని సంవత్సరాలు సేవ చేసినా బైకు కొనుక్కొని పెట్రోల్ పోసుకొని నడిపించే శక్తి కూడా ఉండదు. ఎందుకంటే సేవా భారము, సేవా ఖర్చులు ఎక్కువ. పిల్లలకి ఫీజులు కట్టలేక స్కూళ్ళకి పంపించకపోగా వాళ్ళని స్కూలు మానిపించేసిన సందర్భాలు ఎన్నో. కుటుంబంతో పాటు పస్తులు ఉన్న రోజులు ఎన్నో. పల్లెటూరు సేవకుడి దగ్గరికి సిటీ నుండి కానీ విదేశాల నుండి సేవకుడు వచ్చి వాక్య పరిచర్య చేస్తే వాక్య పరిచర్య చేసిన సేవకుడికి మాత్రం ఒక్క రూపాయి ఇవ్వడు. కానీ అతని నుండి మరి పల్లెటూరు సేవకుడు మరి కానుకలు ఆశిస్తాడు. వారు ఏం సహాయం చేస్తాడా అని చెప్పేసి ఎదురు చూస్తూనే ఉంటాడు. కానీ సిటీలో సేవకుడికి మాత్రం కష్టాలు విలువ ఎక్కువగా తెలుసు. కాబట్టి సంఘానికి సహాయం అని ఎవరు వచ్చినా సహాయం చేసి పంపిస్తాడు. తోటి సేవకులను ఒట్టి చేతులతో పంపించకుండా తనకు తగ్గ కానుక ఇచ్చి సంతోషంగా పంపిస్తూ ఉంటాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ యొక్క అంశంలో నేను చెప్పిన విషయాలు ఏ ఒక్క సేవకుడిని ఉద్దేశించి బాధ పెట్టాలని కాదు. కానీ పల్లెటూరులో సేవ చేస్తున్న ఒక సేవకుడు మరి సిటీలో సేవ చేస్తున్న సేవకుల మీద ఉన్న అపోహని తొలగించడం కోసం. ఎందుకంటే నేను ఇప్పుడు చెప్పిన విషయాలు సాక్షాత్తు కొంతమంది పల్లెటూరులో సేవ చేస్తున్న వారి జీవితాల్లో నేను చూశాను. అదే విధముగా సిటీలో సేవ చేస్తున్న కొంతమంది సేవకుల జీవితాల్లో నేను చూసినవి, నేను విన్నవి నేను ఈ యొక్క అంశంలో నేను మీకు చెప్పాను. ఈ యొక్క అంశంలో నేను చెప్పిన ప్రతి ఒక్క మాట నిజం. ఒక సేవకుడి యొక్క సాక్ష్యం పంచుకుంటాను నేను. సిటీలో సేవ చేస్తున్న సేవకుడికి మరి రెంట్ హౌస్లో ఉంటున్నాడు. ఒక స్లమ్ ఏరియాలో సేవ చేస్తుండగా ఆ స్లమ్ ఏరియాలో ఒక ఐదు నుంచి పది మంది కూడుకుంటున్నారు. ఒక ఇంట్లో కూడుకుంటున్నారు. ఆ ఇంటి వ్యక్తి ఒక వారము ఆ యొక్క స్థలము ప్రార్థన పెట్టుకోవడానికి ఇస్తాడు, ఒక వారం ఇవ్వడు. ఆయనకు చాలా బాధ కలిగింది. అక్కడ సేవ మానేశాడు, సేవ చేయడం మానేశాడు. అదే విధముగా ఇంకొక సేవకుడు మరి ఎంతో కష్టాల్లో ఉండి, నేను మూడు పూటలు తింటే నా పిల్లలకి నా భార్యకి మరి నేను ఆహారం పెట్టలేను, కాబట్టి నేను పస్తుండి వారికి ఆహారం పెడతానని ఆయన ఉపవాస ప్రార్థన చేస్తూ వారి భార్య బిడ్డలకి మూడు పూటల అన్నం పెడుతున్నాడు. అదే విధముగా మరి ఇంకొక సేవకుడు మరి ఈ యొక్క సేవని నడిపించలేక భారంగా ఉందని చెప్పి మానివేసేసి ఉద్యోగం చేసుకుంటున్నాడు.
ఇంకొక సేవకుడు మరి సేవ చేయలేకపోతున్నాను, ఎంతో భారంగా ఉంది, హౌస్ రెంట్ కట్టుకోలేకపోతున్నాను, మరి హాల్కి రెంట్ కట్టలేకపోతున్నాను, కష్టాలు ఎక్కువైపోయాయి, ఒక పూట భోజనం కూడా భార్య బిడ్డలకు పెట్టలేకపోతున్నానని చెప్పి ఆత్మహత్యలు చేసుకొని చనిపోతున్న సేవకులు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి నా యొక్క ప్రియ సహోదరి సహోదరులారా, సేవ చేస్తున్న సేవకురాల్లారా, సేవకుల్లారా, ఏ ఒక్క సేవకుడిని తక్కువగా చేసి మాట్లాడకండి. ఎవరికి కష్టాలు వారికే ఉంటాయి. ఎవరికి దేవుడు ఏ విధంగా దీవించి ఆశీర్వదించాలో ఆ విధంగా దీవించి ఆశీర్వదిస్తాడు. కానీ మనం ఏ ఒక్క సేవకుడిని తక్కువ చేసి మాట్లాడద్దండి. కాబట్టి ఈ యొక్క వాక్యం విన్న ప్రతి ఒక్కరు కూడా మరి మీరు సేవకుల గురించి ప్రార్థన చేయండి, వారి పరిచర్య గురించి ప్రార్థన చేయమని మరి అతి వినయముగా మరి బ్రతిమలాడి అడిగి వేడుకుంటూ, ఈ యొక్క అంశంలో నేను చర్చించిన విషయాలు ఏమన్నా బాధ కలిగి ఉంటే నన్ను క్షమించమని, ఇది బాధ కలిగించడం కాదు కానీ మరి కేవలం మేలుకొలుపు కోసం అని చెప్పి నేను మీ అందరికీ కూడా ఈ యొక్క సందర్భంగా మరి విన్నవించుకుంటున్నాను. ప్రార్థన. అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడైన దేవ, రాజాది రాజా, ప్రభులకు ప్రభు, అద్వితీయ దేవ, నీకు కోట్లాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. నీ సేవకుడు అని చెప్పే ప్రతి ఒక్కరిని, నీవెన్నుకున్న వారిని నాయన, వారికి ఉంటున్న ప్రతి ఒక్క బాధ, వేదన, కష్టము, నష్టము, ఆర్థిక ఇబ్బందులు, కటిక దరిద్రము, అప్పుల సమస్యల నుంచి విడిపించి నీ యొక్క పరిశుద్ధాత్మ అగ్ని చేత అభిషేకించి బహుగా సేవలో వాడుకోమని నజరుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థన చేసి బ్రతిమలాడి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.